హలో అందరికీ, మీకు విలేజ్లో చుట్టాలు ఉన్నారా? village బ్యాక్గ్రౌండ్ ఉందా? విలేజ్లో చుట్టాలు ఉంటే ఇగో ఇలా పంపిస్తారు. మా ఆడపడుచు టమాటాలు పంపించింది. వాళ్ళ ఇంట్లో తోట తోట ఉంది, సో తెంపి పంపించిల్లు. ఇదేమో కారపొడి, నాకు కారం పొడి చాలా ఇష్టం, కారపొడి నూరి పంపిల్లు. ఇవేమో కుడుములు, కుడుములు సజ్జలతో చేస్తారు కదా కుడుములు, అంటే చాలానే పంపిల్లు, మా వాళ్ళన్నీ తినేసిల్లు. ఇది వచ్చేసేమో ఏమంటారు తెలుగులో, చీపురి కాకడి,
దోసకాయ, బుడం దోసకాయ,
దోసకాయ.
బుడంకాయ దోసకాయ ఇది, ఏదో ఒకటి రా ఇది.
బుడంకాయ దోసకాయ, వంకాయ, బెండి.
ఇవేమో వంకాయలు. సో మందులు గిట్ల ఏం చల్లలేదంట, న్యాచురల్గా. ఇంకా పల్లీలు పంపిల్లు, నెయ్యి కూడా పంపిల్లు, పాలు పంపిల్లు. మా ఆడపడుచు వాళ్లకు బర్రెలు ఉన్నాయి, పాలు కూడా పంపిల్లు. మా అల్లుళ్ళు వచ్చిల్లు, వాళ్ళు ఇవన్నీ తీసుకొని వచ్చిల్లు.